Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసండి ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసి కతాన్ పట్టు అండి. కతాన్ పట్టులో కూడా వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చండి మనకు కస్టమర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే సూక్ష్మ లోపాల ఫ్రెష్ అని చెప్పానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి మొత్తం కూడా వచ్చి మనకి సూక్ష్మ లోపాల్లోనే వస్తున్నాయండి. సూక్ష్మ లోపాలు కాబట్టి ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నానండి. ఫ్రెష్ అయితే అసలు ఈ ప్రైస్కి నేను ఇవ్వలేను. అందులో కూడా అండి ఇవి వచ్చేసి ఒక 20%, 10 to 20% అది కూడా చెప్పగలను. 10 నుంచి 20% సెమీ కతాన్స్ అండి. ఒక్కసారి క్లారిటీగా అయితే వీడియో వినేసేయండి. ప్యూర్ కతాన్స్ అయితే కాదు. ప్యూర్ కతాన్స్ అయితే సూక్ష్మ లోపాల్లోనే 2000 దాకా, 1650 నుంచి 2000 దాకా ఆల్రెడీ సేల్ చేస్తున్నారనమాట. కొంచెం సెమీ కతాన్స్ బట్ కానీ శారీస్ ఉన్నాయండి. బ్రైడల్ కలెక్షన్ అంటే బ్రైడల్ కలెక్షన్ అండి, అంత హెవీగా ఉన్నాయి. క్వాలిటీ is too good అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగుంది. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఒక్కసారి చూసేయండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్. ఇదంతా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. మనకి ఇంతలా బాగా కనపడుతుంది ఇట్లాగా సిల్వర్ కలర్లో కాబట్టి పెయింట్ అనుకుంటారేమో, గోల్డ్ సిల్వర్ మొత్తం ఫుల్ ఆఫ్ వీవింగ్ అనమాట. శారీ వచ్చేసి కింద బార్డర్ ఇలా ఉంటుందండి, పైన కూడా సేమ్ బార్డర్. ఈ శారీ వరకు కంటిన్యూషన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ఒకసారి చూపిస్తానండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీ స్టైల్ ఇచ్చేస్తాడు, హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇస్తారండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలెక్షన్ ఉంది చూపిస్తాను. ఇంకొక విషయం అంటే నిన్న ఆల్రెడీ నేను పెట్టున్నాను, I mean ఏంటంటే నిన్న ఆల్రెడీ నేను కథాన్స్ పెట్టున్నాను ఏమండి, అవి 790 పెట్టాను. వీటి ప్రైస్ వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అవన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను. బట్ అందులో వచ్చే డిజైన్లు ఇందులో వచ్చే డిజైన్లు 1 2 కలుస్తాయండి. ఒక్క నిమిషం అండి. అందులో వచ్చే డిజైన్లు ఇందులో వచ్చే డిజైన్లు 1 2 కలుస్తాయి. దయచేసి ఆ డిజైన్ ఈ డిజైన్ ఒకటే కాబట్టి ఇది అది ఒకటే రేటు ఇలా మాట్లాడద్దండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఎర్రచీర కట్టుకున్నదల్లా నా భార్య అంటే మాత్రం ఊరుకోరండి జనాలు. కొంతమంది ఏంటంటే ఆ డిజైన్స్ ఈ డిజైన్స్ కంపారిజన్ చేసుకొని అది ఇది ఒకటే ప్రైజు, I mean కొంతమంది మాట్లాడుతున్నారు కాబట్టి నేను పర్టికులర్గా చెప్తున్నానండి, అందరికీ చెప్తున్నాను పర్టికులర్గా. ఏ డిజైన్ ఇప్పుడు ఈ డిజైన్ ఉందండి, ఈ డిజైన్ ఒరిజినల్ పట్టులో కూడా రావచ్చండి, కంచి పట్టులో రావచ్చు, 100 రూపాయల చీరలు రావచ్చు. అలా వచ్చి నా దగ్గర ఎన్నో ఉన్నాయండి. ఒకే డిజైను 10 క్వాలిటీస్లో రావచ్చు. అందుకని చెప్పాను అదే డిజైన్ కాబట్టి అది ఇంతే ప్రైస్ అనేది మీరు నిర్ణయించడం కాదండి, క్వాలిటీని బట్టి మేము కొన్న రేటుని బట్టి మేము నిర్ణయించుకుంటామండి. మీరు జస్ట్ ఊరికి అలా చూస్తారు అంతే, పట్టుకుంటే కానీ మీకు క్వాలిటీ తెలియదు. నిన్న పెట్టిన వాటికి వీటికి చాలా చాలా వేరియేషన్ ఉందండి. యాక్చువల్గా ఇది ఒక 3 or 4 days తర్వాత పెడదాం అనుకున్న వీడియో, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను ఇవాళే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, రిచ్ పళ్ళు.
సేమ్ ఇదే బ్రొకెట్ స్టైల్లో నిన్న శారీస్ పెట్టానండి. ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. ఎందుకంటే మీరు క్వాలిటీ పట్టుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు 2 శారీస్ పక్క పక్కన పెట్టుకొని చూస్తేనే అర్థమవుతుంది. వీడియోలో చూసేసి మీరు జడ్జ్ చేయకూడదండి. నేను అందరినీ అనడం లేదు, కొంతమందిని మాత్రమే చెప్తున్నానండి, కొంతమందికి పర్టికులర్గా చెప్తున్నాను. అంటే అలా జడ్జ్ చేస్తున్నారు, సో అందుకని చెప్తున్నానండి. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్. అసలు బోర్డర్ కానీ ఇదైతే మాత్రం పెళ్లి కూతురికి మనకి మధుపర్కాలు కంటాం చూడండి, దానికైతే మాత్రం సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఫుల్ ఆఫ్ బ్రొకెట్ అండి. ఒక్కసారి చూడండి, ఈ బ్లౌజే ఉంటుందండి. వచ్చేసి మీటర్ 350 నుంచి 500 రూపీస్ దాకా ఉంటుంది. ఎంత క్వాలిటీ ఉందో చూడండి, అంత బాగుంది క్వాలిటీ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, ఇవన్నీ కూడా వచ్చేసి సూక్ష్మ లోపాలు. వావ్, కలరే కొంచెం ఇదిగా ఉంది కానండి, అంటే ఏంటంటే మరీ డార్క్ పింక్గా ఉంది కానండి, డిజైన్ సూపర్గా ఉంది. ఒకసారి చూపిస్తాను. ఇది పళ్ళు పాటే అండి, ఒక్క నిమిషం కంటిన్యూ చేయరా. ఇది వచ్చేసి డిజైన్ ఇలా వచ్చింది, కొంచెం రెండు పర్ల మీద చూపించండి. ఓకే, ఎలా వస్తుందని చూద్దామండి. చాలా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. ఓకే, నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. స్టార్టింగ్ కొంచెం 10 పాయింట్స్ మాత్రమే ప్లెయిన్ ఇచ్చాడు. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా కంటిన్యూషన్గా మనకి వర్క్ అనేది, అసలు వర్క్ చూడండి, ఇదంతా ప్రింట్ అనుకున్నారండి, కాదు, మొత్తం ఫుల్ ఆఫ్ వీవింగ్ అనమాట. Full of weaving. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ కానీ మనం అవాయిడ్ చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ వేసుకుంటే ఫుల్ ఆఫ్ వర్క్ తోటి ఎంత బాగుంటుందోనండి, మంచి బ్రైడల్ లుక్ వస్తుంది. చెప్పాను కదండి, ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి బ్రైడల్ కథాను పట్టు శారీస్ అండి. అందులో కూడా వచ్చి ఒక 10 to 20%, 10 to 20% మాత్రమే సెమీ వస్తుందండి. అంటే ప్యూర్ ఒరిజినల్ అని నేను చెప్పను, ఎందుకంటేనండి దేనిది దానికేనండి, దేని క్వాలిటీ దానికే. ఒరిజినల్ అని చెప్పి మిమ్మల్ని నేను మోసం చేయలేను. సో కాబట్టి 10 to 20% semi వస్తుంది. కానీ మొత్తం కూడా బ్రైడల్ కలెక్షన్ అండి, అంటే ఫుల్ ఆఫ్ హెవీగా వస్తుందండి వర్క్ కానీ అంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. దీనికి వచ్చి ఒకసారి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. చెప్పాను కదా, సేమ్ ఇవి మనకి మీటర్ వచ్చి 550 రూపీస్ ఈజీగా ఉంటుందండి. అలాగే వచ్చండి కొలత అసలు చాలా పెద్ద కటింగ్స్ ఉన్నాయండి. 6.5 అయితే పక్కా ఉన్నాయి. శారీ 5.5 మీటర్ బ్లౌజ్ పక్కా వస్తున్నాయి. బట్ 630 కన్ఫర్మ్ చేసుకోండి. కొన్ని అయితే 7 to 8 meters కూడా ఉన్నాయి. నిన్న ఒక వైట్ శారీ ఒకటి పెట్టానండి, అదైతే 7 and 7.5 దాకా ఉంది. సో కాబట్టి ఇదంతా కూడానండి, ఏమండి ఈ కలర్ నా దాంట్లో అంటే I mean నా ఫోన్లో సపోర్ట్ చేయట్లేదు. అసలు మొత్తం ఫుల్ ఆఫ్ ఇదంతా కూడానండి, మొత్తం వీవింగేను. ఓకే, నెక్స్ట్ వన్ అనమాట. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం ఫుల్ ఆఫ్ ఇదంతా కూడా బ్రొకెట్ అండి. అలా అని వెయిట్ లేదండి. అంటే ఎట్లా అంటే మనకి బ్రొకెట్ వస్తే కొంచెం వెయిట్ అంటున్నా సారీ, నిలబడ్డట్టుగా ఉంటుంది. బట్ కానీ అసలు నిలబడ్డట్లేదండి, చాలా స్మూత్గా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా వెయిట్ ఉంటుందండి. నిన్న పెట్టిన శారీస్ కన్నా కూడా కొంచెం లిటిల్ బిట్ ఆఫ్, ఎందుకంటే కథాన్స్ అంటేనే క్వాలిటీ బేస్డ్ అండి. సో కాబట్టి ఇందులో కొంచెం సూక్ష్మలోపం కనపడింది, నేను ఒకసారి మీకు చూపిస్తాను.
జస్ట్ ఇదిగోండి ఇక్కడ వచ్చి రెండు మచ్చలు వచ్చినాయి అంతేనండి. 2 డ్రాప్స్ ఆఫ్ అట్లా కొంచెం ఇంక్లా పడ్డాయి అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, మీరు అద్రిపోతారు అసలుకి. ఇదే డిజైన్తో నిన్న శారీస్ పోస్ట్ చేశానండి, అందుకని చెప్పి ఇది అది ఒకటి కాదు, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది. ఇది వచ్చి ఓవరాల్గా అస్సలు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి, ఎక్సలెంట్ క్వాలిటీ. అలాగే వచ్చేసండి కొలత చెప్పాను కదా, వెయిట్ కూడా లిటిల్ బిట్ ఆఫ్ వెయిట్ ఉంటుంది. కొలత వచ్చేసి చెప్పాను కానీ ఎంత చబ్బీగా ఉన్నా సరిపోయింది, అస్సలు ఆలోచించద్దండి కొలత విషయంలో. ఎందుకంటే నేను తీసుకొచ్చే గ్రేడింగ్స్ అన్నీ కూడాను కొలతలు బ్రహ్మాండంగా ఉంటాయండి. ఎందుకంటే ఇంతవరకు ఒక కంప్లైంట్ లేదు. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, నా కస్టమర్స్ వచ్చేసి ఒక్కొక్కసారి ఫస్ట్ శారీ రాగానే వాళ్ళు ఏదో అనుకొని ఏదో ఊహించుకొని ఏదో అయ్యి శారీ రిటర్న్ చేస్తానన్న శారీస్ కూడా వాళ్ళు రిటర్న్ పెట్టకుండా పక్కన అంటే ఇంటి పక్కన కానివ్వండి, వాళ్ళ కొలీగ్స్ కానివ్వండి, ఇంత క్వాలిటీ బేస్డ్ శారీస్ మనకి ఇంత తక్కువ కాస్ట్కి వచ్చింది, నీకు అర్థం కాలేదు అని చెప్పని వాళ్ళంతా వాళ్ళు రియలైజ్ అయ్యి నాకు సారీ చెప్పిన సందర్భాలు ఎన్నో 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 రీసెంట్గా ఒకటి జరిగిందండి. సో కాబట్టి ఎందుకంటే మీ దగ్గర ఒక్క రూపాయి కూడా నేను ఎక్కువ తీసుకునేది ఏమి ఉండదండి. క్వాలిటీని బట్టి అవన్నీ గ్రేడియేషన్ బట్టి కూడా అండి. కథాన్ పట్టులో కూడా నా దగ్గర ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. సో కాబట్టి ఏదైనా మాట చెప్పాలన్నా భయం వేస్తుందండి, ఇంకా అదే పట్టుకుంటున్నారు. సో దయచేసి నా దగ్గర చాలా వేరియేషన్స్ ఉన్నాయి. నా దగ్గర 1650లో ఉన్నాయి, 2000లో కూడా ఉన్నాయండి, 2500లో కూడా ఉన్నాయి. దేని క్వాలిటీ దాందేనండి, దేని ప్రైజింగ్ దాందే. ఇదిగోండి, ఇది కూడా సేమ్ ప్యాటర్న్, అంటే ఇందాక చూసిన ప్యాటర్నే ఫుల్ ఆఫ్ కలర్ ఏంటంటే కలిసిపోయిందండి. ఇదిగోండి డిజైన్ చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది ఇట్లా అనమాట. Pink and orange and yellow colour combination అనమాట. Wow, super. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా ప్రైజింగ్ చెప్పలేదు కదండి. 990 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే వచ్చేసండి కొరియర్స్ రావడానికి కొంచెం టైం పడుతుందండి, కొంచెం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్స్ ఒకటి, ఈ సభలు అవి జరుగుతూ ఉంటున్నాయి, ట్రాఫిక్ జామ్స్ ఉంటున్నాయి, కొంచెం ఎండలు ఉంటున్నాయి. కొంచెం ఏంటంటే దానివల్ల ఇవన్నీ కారణాల వల్ల ఏంటంటే కొంచెం డెలివరీస్కి డెలివరీ బాయ్స్ కొంచెం లేట్ చేయొచ్చండి. బట్ వెయిట్ చేయండి, తప్పకుండా వస్తాయి. మీ చీర మీ దగ్గరకు వచ్చే వరకు నాదే బాధ్యత అండి, కంపల్సరీగా వస్తాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వర్క్ అంతా నేనే చూసుకోవాలి కాబట్టి అవన్నీ అడ్రస్లు రాసుకొని పంపేసరికి లేట్ అయిపోతుంది. డిస్పాచ్ అంటే I mean packing అయితే చేస్తున్నానండి, కొంచెం అడ్రస్లు రాసేసరికి కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వన్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది రంకాడా డిజైన్లో వస్తుందండి. అంటే రంకాడా శారీస్లో మాత్రమే వచ్చే డిజైన్స్ అనమాట, కలర్ కాంబినేషన్స్. ఇంకా అందుకని ఇదే పట్టుకోవద్దండి దయచేసి. మొన్న కూడా అంతేను, ఒక్క చీర పట్టుకున్నారంటే ఇంకా అది వదలట్లేదు. 200 మెంబర్స్ 300 మెంబర్స్ అదే చీర కావాలని చెప్పని ఎంక్వైరీ పెడుతున్నారు. ఏమంటే ఇది మాత్రం కొంచెము ఇక్కడ బ్లౌజ్లో చిన్నది ఇదిగోండి, చాలా చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. బట్ మనం కటింగ్లో మనం సరి చేసుకోవచ్చు. అసలు క్వాలిటీ చూడండి ఎంత బాగుందండి, అసలుకి సూపర్గా ఉందండి. అసలు శారీ కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. 990 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి.
ఓకే, మల్టీ అండి, మల్టీ పర్పస్. ఇది వచ్చేసి పళ్ళు పాటు, సారీ అంతా కూడా మల్టీలో కూడా వర్క్ ఫుల్గా ఉంది. ఇదిగో చూడండి, దగ్గర నుండి చూపిస్తే బాగా కనబడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్, ఓకే, ఇది కూడా వచ్చేసి బ్రైడల్ అంటే I mean ఏంటంటే మధుపర్కాలకి వాటికి వైట్ శారీస్ యూస్ చేస్తారు కదండి, చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి. అంత క్వాలిటీ ఉందండి. మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది, పెళ్లి కూతురికి వాడుకోవచ్చా లేదా అని ఆలోచించద్దు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అండి. అంత క్వాలిటీ బేస్డ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి అసలుకి, సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, మీరు ఆశ్చర్యపోయే కలెక్షన్ అండి, మీరు నమ్మండి నమ్మపోండి. చూడండి, ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ I mean patola అనమాట, పటోలా సారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, ఫుల్ ఆఫ్ టిష్యూ తోటి ఎట్లా మెరిసిపోతుందో చూసారా అసలు. లైట్ వెయిట్ ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది. ఓకే, కాకపోతే అందరూ ఒకటే చీర అడుగుతున్నారండి, నేనేం ఇవ్వలేకపోతున్నాను. కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి, ఎందుకంటే అందరూ కట్టుకుంది మనం కట్టుకొని ఉపయోగం ఏముంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి I mean పళ్ళు పాట అండి. సారీ మొత్తం చూడండి ఎలా ఉందో, ఎలా మెరిసిపోతుందో సారీ మొత్తం కూడాను. అసలు ఎక్సలెంట్ అండి, భలే ఉంది అసలుకి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీనికి పింక్ కలర్ కన్నా కూడా అండి దీనికి పర్పుల్ కలర్ పట్టు బ్లౌజ్ తీసుకొని దానికి వర్క్ చేయించుకుంటే ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. వావ్, ఫుల్ క్లాసీ అండి, ఎంత క్లాసీ అంటే అంత క్లాసీ, అందరు కట్టలేరు ఇదైతే మాత్రం. పళ్ళు పాటండి, సారీ ఓవరాల్ లుక్ అండి. ఇది ఎలా ఉంటుందంటే మనకి అసలు ఒక 10,000 20,000 రూపాయల పట్టు శారీస్లో వచ్చే కలెక్షన్ లాగా ఉందండి. డిజైన్ మాత్రం సూపర్గా ఉంది అసలు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ చూడండి ఒక్కసారి, మొత్తం వచ్చింది వర్క్ ఇట్లాగా, చాలా డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్ కోరుకునే వాళ్ళకైతే మాత్రం అదిరిపోద్ది. ఇదే కాంబినేషన్లో నిన్న కూడా పెట్టానండి, ఇదే కాంబినేషన్లో, బట్ అది వేరు ఇది వేరండి, రెండింటిని అయితే మాత్రం కలపద్దు. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మొత్తం శారీ ఓవరాల్ లుక్ చూడండి, అసలు క్వాలిటీ అయితే ఎంత బాగుందండి, ఎంత బాగుంది. ఈ ప్రైజింగ్ కంటే మాత్రం నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి, మల్టీలోనే ఇంకొక పీసు. వావ్, ఇందాక చూసిన డిజైన్ వేరు, ఇది వేరండి. ఒక్కసారి చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇంకొకటి చూద్దామండి. వావ్, ఇదిగోండి, ఇది పళ్ళు పాట అండి. లైట్ గ్రీన్ కలర్, అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ మనం కథాన్లో చూసి ఉండం ఇంతవరకు, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అనమాట. అసలు చూడండి, ఇదంతా కూడా ఫుల్ ఆఫ్ జరీ వీవింగ్ అండి, మొత్తం కూడా జరీ వీవింగ్, ఇదంతా కూడా ప్రింట్ కాదు అసలుకి. సారీ అంతా ఓకే. ఇది వచ్చేసి అబ్బా బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. ఓకే, ఇది ఒక్కసారి ఇది చూపిస్తానండి. పింక్ కలరు అసలుకి ఇదిగోండి, ఇది పళ్ళు. ఏమండి, రెండు పళ్ళ మీరు చూపించరా? ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. సారీ అంతా కూడాను మంచి పింక్ కలర్, రెడ్ కలర్ లా కనపడుతుందండి, కాదు మంచి పింక్ కలరు. దీనికైతే గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వేస్తే ఉంటుందండి అసలుకి సూపర్ అంటే సూపర్. అంటే ఇప్పుడు ఎవరు బ్లౌజులు శారీస్లో బ్లౌజులు ప్రిఫర్ చేయట్లేదండి, డిఫరెంట్ కాన్సెప్ట్తోనే ప్రిఫర్ చేస్తారు, అందుకని చెప్తున్నాను. అలానే మన శారీలో వచ్చిన బ్లౌజ్ వేస్ట్ చేసుకోవద్దండి, నచ్చిన వాళ్ళు అది కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. జస్ట్ ఒక 60 to 70 points వరకు మనకి లైన్స్ ఇచ్చాడనమాట. స్టార్టింగ్ కట్టు చెంగు బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఆ కాంబినేషన్కి ఈ బ్లౌజ్ అయితే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే శారీ అంతా కూడా కింద బార్డర్ హైలైట్ చేసి శారీ సింపుల్ చేశాడు కాబట్టి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే మాత్రం అదిరిపోద్ది, సూపర్గా ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుంది, భలే ఉందండి. ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. I mean ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఇదేను. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.